నమస్కారం. నా పేరు స్లీమన్. మా ఊరు వచ్చి హిందూపురము. అక్కడ నాకు కిడ్నీ స్టోన్ పెయిన్ వచ్చి నేను విశ్వతేజ హాస్పిటల్ హిందూపురంలో తేజ హాస్పిటల్ డాక్టర్ని కలిసినాను. సారు రెఫరెన్స్ ద్వారా మేము ఇక్కడ అనంతపురంలో KIMS-Saveera Hospital వచ్చినాం సార్. వచ్చి దుర్గాప్రసాద్ సార్ని కలిసినారు. సో సారు నాకు ఇన్స్ట్రక్షన్ చేసి నాకు కిడ్నీలో స్టోన్ చూసి నాకు లేసర్లో అది తీసేసినారు. లాస్ట్ మంత్ డిసెంబర్లోనే మేము 21కు ఇక్కడ వచ్చి అడ్మిట్ అయినారు. తర్వాత నాకు 25th అంతా డిశ్చార్జ్ చేసినారు. లేసర్ ద్వారానే నాకు అది క్లియర్ చేసేసినారు. బాగా చూసినారు సార్ మేము బాగా. తర్వాత స్టంట్ తీసేకి ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత మేము వచ్చి స్టంట్ కూడా రిమూవ్ చేసినారు. సార్ బాగా చూసినారు. ధన్యవాదాలు. Thanks.